మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే మీ సనాతన్ జల్. వివరాలకు 8919763872, www.sanatanjal.in.
మంచి చెప్పడానికి ఏముంటదబ్బా? చెడు చెప్తే కదా నువ్వు ఏమన్నా తెలుసుకొని ఆ పరిహారాలు చేసుకొని బాగుపడతావు. మంచి ఎందుకు చెప్పాలి నేను అంటాడు ఆయన.
అవును, అది కరెక్టే. అంటే ఇది ప్రాస్పెక్టివ్ డిఫరెన్స్ అంటారు.
ఓకే.
నిజానికి శాస్త్రంలో ఏం చెప్పారంటే, మహత్ కష్టం న వక్తవ్యం కించిత్ కష్టం తు సూచయేత్. అంటే ఏంటి, ఏదైనా ఒక పెద్ద ఇబ్బంది ఉంది, దాన్ని మనం చెప్పడం అనేటువంటిది దాచిపెట్టి కొంచెం కష్టం చెప్పాలి. ఉదాహరణకి ఎవరికైనా జ్యోతిష్యంలో షష్టాష్టకాలు పట్టాయి, ఏదైనా ఇబ్బంది ఉంది, ప్రాణాపాయం ఉంది, ఒరే బాబు ఈ నెలల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలి, కొంచెం గడ్డు కాలం నడుస్తోంది, జాగ్రత్తగా ఉండు అని సూచన చేయమన్నారు.
అవును.
ఇది ఎప్పుడు? ఇదివరకు కాలంలో.
ఓకే.
ఇప్పుడు అంత టైం ఉండట్ల, అంత ఎవరు వినట్ల, పీకల మీదకి వస్తేనే కానీ ఎవడు ఏమి చేయట్లే.
అవును. కరెక్ట్. అవును.
సో ఈ జ్యోతిషం అన్నది ఎలా ఉంటుంది అంటే, చెప్పేటువంటి వాడు ఒక హైట్లో నుంచుని చూస్తున్న వ్యక్తికి వ్యూ ఒకలా ఉంటుంది, నేల మీద ఉన్న వ్యక్తికి వ్యూ ఒకలా ఉంటుంది, వీడికి ఎక్కువ సైట్ కనబడుతూ ఉంటుంది.
అంతే కదా!
అదే ఇది శాస్త్రం. ఇది ఫ్యూచర్ని తెలుసుకోవడానికి, దాని గురించి మనం జాగ్రత్త పడడానికి తప్పితే ఇంకేమి కాదు. అయితే ఇంకా మనకు తెలియని విషయం ఏంటంటే, ఏదైనా ఒక ఉపద్రవాన్ని మనం తప్పించుకోవచ్చా?
ఎస్.
తప్పించుకోవచ్చా? ఇది సాధ్యపడదు. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, ఏదైనా రెమెడీలు చేయడం ద్వారానో, ఏదైనా ఒక ఇది చేయడం ద్వారానో పూర్తి స్థాయిలో మనం దేని నుండి బయటపడలేం.
ఓకే.
దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద సైంటిస్ట్, జ్యోతిష శాస్త్రవేత్త ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
రాజు ఆస్థానంలో పనిచేస్తున్నాడు. రాజుకి కొడుకు పుట్టాడు. పుట్టగానే ఈ జ్యోతిష్యుడు వెళ్ళి పలానా సంవత్సరానికి పలానా మాసంలో పలానా టైంకి ఇతను చచ్చిపోతాడు, అది కూడా పంది వల్ల చచ్చిపోతాడని చెప్పాడు. రాజుకి ఆశ్చర్యం వేసింది. ఇతను మరి వదిలేసే వ్యక్తి కాదు. అలా అని కొడుకు ప్రేమ, పుట్టగానే నువ్వు మంచి చెప్పాల్సింది మానేసి ఇలా చెప్పేవేంటని జైల్లో వేస్తాడు.
అవును.
మనసులో పీకుతూ ఉంటుంది. పీకుతూ ఉంటే అప్పుడు సరే ఆ జ్యోతిష్యుడు చెప్పిన టైం, ఆ సైంటిస్ట్ చెప్పిన టైం రానే వచ్చింది. ఈ కొడుకుని ఏం చేస్తాడంటే ఒక ఒంటి స్తంభం మేడగట్టి దాంట్లో విలాసవంతమైన భవనంలో పెట్టి ఆడుకోమంటాడు. నువ్వు ఈ టైం గడిపేంత వరకు మా పిల్లాడిని కాపాడండి అని చెప్పి భటులకి వాళ్ళకి చెప్తారు. అంతా అయిపోయి కరెక్ట్గా ఈ టైం దాటిపోతుంది. ఉదాహరణకి 12:29 అన్నాడు అనుకోండి, 12:33 అవుతుంది. అమ్మయ్య కొడుకు బతికాడు, సేఫ్ అనుకుంటాడు. ఈ లోపల భటుడు వచ్చి, ఏమండి మన రాజకుమారుడు చచ్చిపోయాడండి. ఎలాగా అంటే, పైనుండి మా అంతస్తు మించి కింద పడి చచ్చిపోయాడండి. వెంటనే జ్యోతిష్యుడిని తీసుకురమ్మంటాడు. నువ్వు చెప్పావు పంది వల్ల చచ్చిపోతాడని, మా వాడు అలా చచ్చిపోలేదే అంటే అప్పుడు ఇతను తీసుకెళ్తాడు. వెళితే పైన అంతస్తు మించి కింద పడిపోతూ పడిపోతూ అక్కడ ఒక వరాహం యొక్క బొమ్మ ఉంటుందన్నమాట. ఆ కొమ్ము మీద పడి దిగి చచ్చిపోతాడు.
ఇది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకు? వరాహం అనేటువంటిది ఆ రాజు యొక్క సింబల్.
ఓకే.
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సింబల్ ఉంటుంది కదా అది.
అవును. అవును.
అందుకని వాళ్ళు ఏ బిల్డింగ్ కట్టినా దాని మీద వరాహం యొక్క సింబల్ పెడతారు. రాజకుమారుడు ఆడుకుంటూ ఆడుకుంటూ అంతస్తు మించి పడిపోయి దీని కొమ్ము మీద అతనికి ఇలా నడుంలో దిగిపోయి చచ్చిపోయాడు. అప్పటి నుండి ఆయన పేరు వరాహమిహిరుడు అని పెట్టారు.
ఓహోహో!
మిహిరాచార్యుల వారు చెప్పిన మాట.
అచ్చచ్చ!
వరాహమిహిరుడి యొక్క పేరు అలా వచ్చింది. మరి దీనిలో రాజుకంత డబ్బుంది, అతను చేయలేని రెమెడీ అంటే ఏమీ లేదు, దాన్ని తప్పించుకోగలిగాడా?
ఓకే.
సో ఇదేంటి అంటే తెలుస్తుంది. ఫలాని గ్రహచారేణ సూచయంతి మనీషిణ కోవక్త తారతమ్యశ్చ తమేకం వేద సంవిన. మనం సూచించవచ్చు, ఫలానా టైం బాగాలేదు, ఫలానా గ్రహస్థితి బాగాలేదు, నువ్వు ఇది చేసుకో బాగుపడతావని.
హ్మ్.
గ్రహస్థితి చేయనివ్వదు. నిజంగా చేస్తే బాగుపడే అవకాశం ఉన్నా కూడా గ్రహస్థితి చేయనివ్వదు.
మరి ఈ పరిహారాలెందుకు?
అదే చెప్తున్నాను. ఇదంతా కూడా తమేకం వేద సంవిన. మనం ఆ చేసేటువంటి పరిహారం ఎంత శ్రద్ధగా చేస్తున్నాం అన్నదే భగవంతుడు చూస్తాడు. మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టామని కానీ, లేకపోతే ఎంత ఆర్భాటంగా చేసామని కానీ చూడ్డు.
ఓకే.
నువ్వు కూర్చున్న దాంట్లో ఎంత భక్తి ఉంది. మరి చాలా ఉదాహరణలు నేను ఎన్ని జాతకాలు చూసినప్పుడు ఫలానా టైంలో ఇబ్బంది పడాలి కదా, పడ్డారా? పడ్డానండి, కానీ బయటపడ్డానండి దానిలోంచి అని చెప్తూ ఉంటారు.
ఆ!
ఏది కాపాడుతుంది వాడిని?
ఓకే.
దైవ బలం కాపాడుతుంది.
ఓకే.
వాడు చేసుకున్న కర్మ ఫలితం కాపాడుతుంది. ధర్మదేవత ఎప్పుడూ రక్షిస్తుంది. అలాగే ఈ దేవతలు, ఉపాసనా దేవతలు వీళ్ళందరూ రక్షిస్తారు.
అవును. హుహు.
అవేం ఉత్తినే పోవు కదా.
ఓకే.
మరి అవన్నీ ఎక్కడికి పోతున్నాయి? మనం చేసిన పూజలు నిష్పక్షపాతంగా చేసినప్పుడు.
ఓకే.
ఇప్పుడు మాకు కొన్ని గ్రూపులు ఉన్నాయి, మా భవిష్యదర్శిని గ్రూపులని, అందులో ఎక్కడా రెమెడీలు ఉండవు.
మీరు రాస్తారా పంచాంగం ప్రతి సంవత్సరం?
రాస్తూ ఉంటాను, పుస్తకం రాస్తాను.
భవిష్యదర్శిని పంచాంగం. ఆ!
దాంట్లో ఆ సంవత్సరం గ్రహస్థితి, దాన్ని మనం దాటాలంటే ఏం చేయాలి, ఇవన్నీ రాస్తూ ఉంటాం. అయితే ఏంటంటే ఇండివిజువల్గా ఎవరికైనా రెమెడీలు ఉంటాయి తప్పితే గ్రూప్గా ఉండవు.
ఓకే. ఉండవు. ఓకే.
ఉదాహరణకి చాలా నేను వీడియోలు చూస్తూ ఉంటాను, చాలా తక్కువ.
అవును.
ఉద్యోగం కావాలంటే ఇలా చేయాలి, అప్పుల బాధలు తీరిపోవాలంటే ఇలా చేయాలి.
అవును. ఇలా చే <laughs>
ఎందుకు తీరిపోతాయి? అలా తీరిపోయేదైతే
ఇలా చేస్తే కోట్ల లక్ష్మీదేవి మీ ఇంట తాండవం ఆడుతుంది.
తాండవాడు ఆవిడకి ఏం పని లేదా పాపం.
<laughs>
ఏమంటే ఆ లక్ష్మీదేవి అనిశ్చితము. ఆవిడ శ్రీ మహావిష్ణువు దగ్గరే ఉండలేదు.
ఓకే.
ఎవడో ఒక ఋషి వచ్చి నిన్ను కాలుతో తన్నాడు, నువ్వేం చేయలేదని చెప్పి అలిగి వచ్చేసిన ఆవిడ మన దగ్గర ఉంటుందా?
ఎళ్ళు ఓకే. ఆ! <laughs> గురుగారు ఒక చిన్న సందేహం.
మనకంత నిష్ఠ ఉందా?
ఇప్పుడు మనం ఊర్లో చూస్తాం కదా! ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో కంపల్సరీ ఉంటది.
అవును.
ప్రతి ఇంట్లో ఆమెకు నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. అయినా కూడా ఎందుకు వాళ్ళని కరుణించదు లక్ష్మీదేవి?
ఎందుకు
ఎవరో ఒకరిద్దరిని కరుణిస్తది.
ఎందుకు అలా అనుకుంటున్నారు? ఇప్పుడు లక్ష్మీదేవి మీ దగ్గరే ఉండిపోతే మీకు మంచా చెడా?
హ్మ్. ఓకే.
ఉదాహరణకి మీరు వడ్డీ వ్యాపారం చేసేవారు.
ఆ!
మీ దగ్గర స్థిరంగా డబ్బు ఉండాలని కోరుకుంటారా?
అవును. లేదు.
రొటేషన్ అవ్వాలనేగా.
అంతేగా.
మరి అది మీ దగ్గర ఆ సిచ్యువేషన్ కరెక్ట్ కాదు.
ఆ!
అలాగే డబ్బు అన్నది ఎప్పుడూ కూడా కరిమింగిన వెలగపండులోని గుజ్జు వలె పోతుంది.
హ్మ్.
వచ్చేది ఏదైనా ఉంటే కొబ్బరికాయలోకి నీళ్ళు ఎలా వస్తాయో అలా వస్తుంది అన్నాడు.
హ్మ్.
చాలా వింత. ఇందాక అదే చెప్పాను, మనం ఎంత సంపాదించాలి అన్నది ఆల్రెడీ రాసి పెట్టేసి ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందులోంచి వచ్చిందో ఏకాదశి ఉపవాసం. మీకు దాంట్లో ఉన్న శాస్త్రీయత తెలీదు. ఒక మనిషి ఎంత అన్నం తినాలి, ఎన్ని మెతుకులు తినాలి, తినే బియ్యపు గింజ మీద వాడి పేరు ఉంటుంది కదా.
అవును.
మన ఋషులు ఏం చేశారంటే, ఉదాహరణకి మనం ఇంత అన్నం తినాలని రాసి పెట్టుంది, ఇవాళ మానేసేవారు. ఇవాళ మానేస్తే ఏమైంది? సంవత్సరంలో మనం లీవ్స్ తీసుకోవడం మానేస్తే క్యారీ ఫార్వర్డ్ అవుతాయి కదా.
అవును.
మరి తినవలసిన బియ్యపు గింజ మానేసినప్పుడు అది మిగిలిపోతుందిగా, అది తినేంత వరకు మనం బతకాలిగా.
ఆ! ఆ!
అందుకు ఏకాదశి ఉపవాసం పెట్టారు.
అబ్బబ్బబ్బా! సూపర్బ్.
ప్రతి దాంట్లోనూ శాస్త్రీయత ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ ఋషి చెప్పింది ఏది కూడా పొల్లు పోదు. ఒక ఋషి ఒక మాట చెప్పాడు అంటే అసలు మనం దాన్ని కళ్ళు మూసుకుని దాంట్లో వెళ్ళిపోవాలి. అది జ్యోతిష్యమైనా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా శుశ్రూషుడైనా ఎవరు చెప్పినా అంతే.
హ్మ్. వాహ్! రైట్ గురూజీ, లలాట లిఖితం అంటారు. తలరాత రాశాడు దేవుడికి మనం ఏం చేస్తాం అంటాం కదా! నిజంగా అలాంటిది ఉంటుందా? లలాట లిఖితం అనేది?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఆ!
అది ఉంది కాబట్టే కదా ఎంత సిస్టమేటిక్గా భగవంతుడు రాసి పంపుతున్నాడు.
ఓకే.
పలానా బిఎస్ గారు పుట్టారు, ఆయన మీడియా రంగంలోకి వెళ్ళాలి.
అవును.
ఫణి భాస్కర్ పుట్టాడు, వాడు జ్యోతిష్యం నేర్చుకుంటాడు. ఇంకొకళ్ళు పుట్టారు, వాళ్ళు ఇలా. మరి ఎందుకు వాళ్ళ మనసు అటువైపే వెళుతుంది?
ఓకే.
బుద్ధి కర్మానుసారిణి.
ఓకే.
బుద్ధి దేనివల్ల ఏర్పడుతుంది అంటే మనం గత జన్మల్లో ఏవైతే చేసాం.
కర్మల వల్ల.
చాలా చక్కటి ఉదాహరణ ఉంటుంది.
ఓకే.
ఓ తోటకూర పండించుకునే రైతు ఉంటాడు. వాడు ఒక ఎకరం పొలంలో పండిస్తాడు. వాడు ఒక్కడే ఉంటాడు. వాడు అమ్ముకోగా అమ్ముకోగా సరిపోతుంది వాడికి డబ్బు. మిగతా తోటకూర అంతా పట్టుకొచ్చి ఇంటి ఎదురుగుండా పోసేసేవాడు ఒక పెద్ద డ్రమ్ములోనో ఇందులోనో. అందరూ తీసుకెళ్ళేవాళ్ళు. డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు అందరూ కూడా ఆ తోటకూర ఫ్రీగా పట్టుకెళ్ళేవాడు.
హ్మ్.
వాడికి తర్వాత జన్మ మహారాజుగా పుట్టాడు.
ఆ!
పుట్టినప్పుడు పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. కలిగి అందరినీ ఒక ప్రశ్న అడుగుతాను, అంతకి ఇంత అయితే ఇంతకి ఎంత అని. ఇప్పుడు ఈ విషయం చెప్పాను కాబట్టి మీకు ఏదైనా కొంత అర్థం అవుతుంది.
హ్మ్.
ఎవరికీ అర్థమయ్యేది కాదు.
ఆ! అంతే కదా!
తలకాయలు బద్దలు కొట్టేసుకునేవారు, రాజుగారికి పిచ్చెక్కిందని అనుకునేవారు. దత్తుడి యొక్క భక్తుడు శివశర్మ అనేటువంటి ఆయన దత్తాత్రేయుని నమ్ముకున్నవాడు. అంతకి ఇంత అయితే ఇంతకి ఇంతే అంటాడు. రాజు వచ్చి వాడి కాళ్ళ మీద పడతాడు. దీని మీనింగ్ ఏంటి అంటే, అంతకి ఇంత అంటే అన్ని తోటకూర, అంత తోటకూర నేను దానం చేశాను కాబట్టి వాళ్ళ మహారాజుగా పుట్టాను. మహారాజుగా పుట్టిన నేను బళ్ళకి బళ్ళు తోటకూర దానం చేస్తున్నా. మరి తోటకూర దానం చేస్తే మళ్ళీ తోటకూర జన్మే వస్తుంది. ఎందుకు? అప్పుడు వీడికి ఏమీ లేదు, ఉత్త తోటకూరే పండించేవాడు, వీడి దగ్గర ఉన్నదంతా దానం ఇచ్చేవాడు. ఇవాళ వీడు మహారాజు అంటే వీడు ఎంత దానం చేయాలి? రత్నాలు చేయాలి, వైఢూర్యాలు చేయాలి, లేకపోతే భూదానాలు చేయాలి. వీడు సంపాదించుకుని వీడు తినగా మిగిలినదంతా దానం చేయాలి. అలా చేయకుండా మళ్ళీ తోటకూరే దానం చేస్తున్నాడు, మళ్ళీ తోటకూర జన్మే వస్తుందని.
అచ్చచ్చ! అచ్చా!
ఇది ఎక్కడి నుండి వచ్చింది?
బావుంది.
తపః పరం కృతయుగే త్రేతాయాం ధ్యానముచ్యతే ద్వాపరే యజ్ఞమిత్యాహు దానమీవ కలౌ యుగే. కలియుగంలో దానమే చేయమన్నాడు.
ఓకే.
ఇంకా ఏమీ చేయొద్దన్నాడు. ఈ చేతిలోంచి ఈ చేతిలోకి వచ్చేలోపు ఐడియా మారిపోతుంది. ఇవ్వాలనుకున్నది ఇచ్చేయి, ఎడం చేతితో ఇచ్చినా దోషంలా, ఇవ్వాలనుకున్నది ఈ నువ్వు సంపాదించుకోగా మిగిలిన దాంట్లో లేదు 100 రూపాయలు సంపాదించుకుంటే 10 రూపాయలు దానం చెయ్యి, అతిగా అపాత్ర దానం చెయ్యకు.
ఓకే. చేయొద్దు. అవును.
అలా చేసిన వాడు సంతోషపడతాడు.